శ్రీ సిద్ధి వినాయక విశాఖ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రుల ఈ నెల 7వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు ఘనంగా జరుగుతున్నాయి. కాకినాడ జగన్నాథపురం జమ్మి చెట్టు కూడలిలో ఈ సంవత్సరం ప్రత్యేక ఆకర్షణగా పంచదార వినాయకుని ప్రతిష్ఠించారు. నవరాత్రులలో భాగంగా మంగళవారం చిన్నారులతో సరస్వతి పూజ నిర్వహించారు. జనసేన నాయకులు దుగ్గన బాబుజీ ముఖ్య అతిథిగా హాజరై స్వామివారిని దర్శించుకుని సరస్వతి పూజలు ప్రారంభించారు. సుమారు 500 మంది చిన్నారులకు పుస్తకాలు, పరీక్ష అట్టలు, పెన్నులు దుగ్గన బాబుజీ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మడ్డు శ్రీను వెంకటలక్ష్మి దంపతులు పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మజ్జి సంతోష్ కుమార్, మడ్డు శ్రీనివాసరావు మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా వివిధ అలంకరణలతో గణపతి నవరాత్రులు నిర్వహిస్తున్నామని తెలిపారు. దాతల సహకారంతో కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రతిరోజు సాయంత్రం ప్రత్యేక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలు విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మజ్జి సత్యప్రసాద్, నల్లమాటి సురేష్, తోకల దుర్గారావు, కోవస శ్రీనివాసరావు, దున్నా సురేష్, నేరెళ్ల శ్రీనివాస్, కనకాల లోవకుమార్, వరద దొరబాబు, మేడా శ్రీనివాస్, గోవిందు తదితరులు పాల్గొన్నారు.
అనేకదంతం భక్తానాం.
నా పేరు మడ్డు శ్రీనివాసరావు అండి. శ్రీ సిద్ధ వినాయక విశాఖ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో నేను ఒక కమిటీ మెంబర్గా ఉన్నాను. అయితే గత 10 సంవత్సరాలుగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే నేను వరుసగా ఇది మూడో సంవత్సరం సరస్వతీదేవి పూజ కార్యక్రమం నేను మా వరుసగా మూడో సంవత్సరం కార్యక్రమం నేను చేపట్టాను. అయితే ఈరోజు సరస్వతి పూజ కార్యక్రమం, తదనంతరం సాయంత్రం లలితా పారాయణ కార్యక్రమం ఉంది. అలాగే రేపు బుర్రకథ కార్యక్రమం, అలాగే శుక్రవారం నాడు లక్ష్మీ గణపతి హోమం మరియు కుంకుమ పూజ కార్యక్రమం మొదలగు కార్యక్రమాలు చేపట్టింది. అయితే సరస్వతి పూజ కార్యక్రమం చేపట్టడానికి కారణం పిల్లలందరికీ మంచి చదివి విద్యాబుద్ధులు రావాలన్న కోనే ఈ యొక్క కార్యక్రమం నేను చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా కమిటీకి మాకు సహకరిస్తున్న పెద్దలు అందరికీ కూడా మా తరపున, కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శ్రీ సిద్ధి వినాయక విశాఖ ఫ్రెండ్స్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో 10వ సంవత్సరం సందర్భంగా ఈరోజు శ్రీ మడ్డు శ్రీనివాసరావు గారు, శ్రీమతి వెంకటలక్ష్మి గారి ఆర్థిక సహాయంతో ఈరోజు ఇక్కడ సరస్వతి పూజ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సుమారు 300 మంది పిల్లలకి పుస్తకాలు, పూజా కార్యక్రమం ఇక్కడ చేయడం జరుగుతుంది. అలాగే రేపు శుక్రవారం నాడు కూడా అమ్మవారు మందిలో అమ్మవారిది కుంకుమ పూజ కూడా జరుగుతుంది. ఆ పూజలో భక్తులకు చీరల పంపిణీ కూడా జరుగుతుంది. తర్లపు రమేష్ గారు, కాశీ కృష్ణ గారి సన్స్ ఆర్థిక సహాయంతో ఆ రోజు పూజలో పాల్గొన్న మహిళలకు ఉచితంగా చేయడం జరుగుతుంది. 10వ సంవత్సరం సందర్భంగా ఇక్కడ రోజుకొక ప్రోగ్రాం జరగడం మా కమిటీ తరఫున, మా కమిటీ అందరూ కూడా ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. మా కమిటీకి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా కమిటీ తరఫున, మీడియా తరఫున మేము హృదయపూర్వక ధన్యవాదాలు.